నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సూర్యోదయం. రచించిన వారు మన్నం శారదా గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాల్లో ఈజీ చైర్లో కూర్చున్న రాఘవరావు చుట్టకొసను కసుక్కున కొరికి అన్నపూర్ణ వైపు చూశాడు. గుమ్మానికి జారబడి కూర్చుని అన్నపూర్ణ తలదించుకునుంది. అందుచేత అతని చూపుల్లోని తీక్షణతని ఆమె గమనించలేదు. కానీ అతడెంతగా ఉడికిపోతున్నాడో మాత్రం ఆమెకి బాగా తెలుసు. హాల్లో కిటికీకి పక్కన వేసి ఉన్న బెంచీ మీద కొందరు ఊరు పెద్దలు, దగ్గర బంధువులైన హనుమాన్లు, పార్థసారథి కూర్చునున్నారు. వీధి గుమ్మానికి పక్కగా రాఘవరావు భార్య కనకమ్మ, కూతురు జానకి కూడా నిలబడున్నారు. చూస్తున్నావుగా నీ కూతురు చేసిన నిర్వాకం అన్నాడు రాఘవరావు తీవ్రమైన కంఠంతో. అన్నపూర్ణ తలెత్తి అన్నగారి వైపు చూసింది. ఇలాంటివి మన ఇంటా వంటా ఉన్నాయా? పెళ్ళైన మూడు నెలల్లోనే మొగుడు పోతే నువ్వెంత నీతిగా బ్రతికావు? పరాయి మగవాణ్ణి ఎన్నడైనా కన్నెత్తి చూశావా? తొమ్మిది నెలలకు పుట్టిన బిడ్డని పెంచుతూ ఈ ఇంట ఎలా కాలం గడిపావు? కానీ ఈ రోజు నీ కూతురు నా కొడుకు పోయాడో లేదో అప్పుడే మారుమనువుకు సిద్ధమైందంటే దానికి ఎంత కావరం ఎక్కుంటుందో ఆలోచించు అన్నాడు. ఆ మాటలు చాలా కఠినంగా బాణాల్లా దూసుకొచ్చాయి రాఘవరావు నోటి నుంచి. అన్నపూర్ణ మాట్లాడలేదు. నిన్నైనా చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్పవమ్మా అన్నపూర్ణ. అసలే ఆయన చెట్టంత కొడుకుపోయి దుఃఖంలో మునిగిపోయున్నాడు. దెబ్బ మీద దెబ్బగా ఈ పిల్ల వెంటనే పెళ్లి చేసుకుంటే ఊరు చీకొట్టదు. నీ తోబుట్టు పరువు గురించి ఆలోచించు, జోక్యం చేసుకుంటూ అన్నాడు హనుమాన్లు. ఎందుకు చెబుతుంది? కూతురంటే ఆవిడికి మహా ఇది అంది కనకమ్మ చేతులు తిప్పుతూ. అన్నపూర్ణ కనకమ్మ వైపు అదోలా చూసింది. పండక్కి పట్టుచీర కొనిపెట్టలేదని మొగుడు మీద అలిగొచ్చి ఆరు నెలలుగా పుట్టింట్లో తిష్టవేసిన జానకి లాంటిదే తన కూతురు శైలు అని ఆమె చస్తే ఆలోచించదని అన్నపూర్ణకి తెలుసు. వాళ్ళకి నేనెంత చేశానయ్యా, తల చెడి ఇది నా పంచన చేరితే ఆ రోజు నుండి దీన్ని, దీని కూతుర్ని కడుపులో పెట్టుకుని కాచలేదు. దాన్ని ఏ కొరగాని వాడుకో ఇచ్చి కట్టబెట్టకుండా నా సొంత కొడుక్కే చేసుకోలేదు. మూడేళ్లు కాపురం చేసినా దానికంత మరపొచ్చేశాడేమో మొగుడు. ఇదిగో మంచిగా చెప్తున్నాను, నా మాట వినకపోతే భూమి మీద నూకలు లేకుండా చేస్తాను దానికి. వెంటనే ఈ కాగితాల మీద సంతకాలు పెట్టి మర్యాదగా ఇవ్వమను అంటూ రాఘవరావు అన్నపూర్ణకి కొన్ని కాగితాలు అందించాడు. అన్నపూర్ణమ్మ వాటిని అందుకొని లోపలికెళ్ళిపోయింది. అన్నపూర్ణమ్మ వెళ్ళగానే హనుమాన్లు, పార్థసారథి వాళ్లతో పాటు ఊరి పెద్దలు కూడా పైకి లేచారు వెళ్ళడానికి. ఒప్పుకుంటుందిలే రాఘవా, చెట్టంత అన్నగారిని వదులుకుంటుందా అన్నపూర్ణ?
ఇదిగో ఆ డబ్బొచ్చాక నా సంగతి మర్చిపోవుగా. నీ మీద భరోసా పెట్టుకునే ఉలవపాడు సంబంధం ఖాయం చేస్తున్నాను సావిత్రికి అన్నాడు పార్థసారథి. సరి సర్లే, ముందు దాన్ని సంతకాలు పెట్టి ఏడవనివ్వండి అన్నాడు విసుగ్గా రాఘవరావు ఆరిపోయిన చుట్టను మళ్లీ వెలిగించుకుంటూ. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే జానకి తండ్రి దగ్గరకొచ్చి ఎంతొస్తుందేంటి నాన్న అంది గారాంగా. రాఘవరావు కూతురు వైపు ముద్దుగా చూసి, చాలానే వస్తుంది, ఒక లక్ష క్యాషు, ఉండడానికి ఒక ఇల్లు, చేసి వెలగబెడితే మీ వదినకో ఉద్యోగం అన్నాడు. నన్ను కూడా అలా విమానాలు నడిపేవాడికిచ్చి చేయక అనవసరంగా పొలం దున్నుకునేవాడికిచ్చి కట్టారు. రేపేమన్నా అయితే నాకేం వస్తుంది పిండాకూడు అంటూ వాపోయింది జానకి. అన్నపూర్ణ చెరువుగట్టున కూర్చుని బిందె తోముతుంది. ఎవరో కుంట పిల్లాడు విసిరిన రాయికి చెరువంతా కలకలం చెలరేగింది. సరిగ్గా అన్నపూర్ణ అంతరంగము అలాగే ఉంది. పొద్దుటే అన్న వేసిన రాయికి ఆమె మనసంతా అల్లకల్లోలమైపోయింది. ఈ చిక్కు సమస్యని ఎలా విడదీసుకోవాలి? ఓ పక్క కన్న కూతురు, మరో పక్క అన్నగారు. అన్నపూర్ణకి ఎటూ తోచడం లేదు. గతమంతా ఆమె కళ్ల ముందు గిర్రున తిరిగింది. తనకి పదహారో సంవత్సరంలో కాబోలు శేషగిరితో పెళ్ళయింది. శేషగిరి పెద్ద అందగాడు కాకపోయినా చాలా మంచివాడు. అతని సాహచర్యంలో తనకి సుఖపడడం ఎలాంటిదో తెలిసింది. సరిగ్గా అప్పుడే దేవుడు చూడలేకపోయాడు. పొలం నుండి తిరిగొస్తున్న అతను పాముకాటికి గురై అక్కడికక్కడే మరణించాడు. అంతటితో అప్పుడే వెలుగు చూడ్డానికి అలవాటు పడ్డ తన జీవితంపై శాశ్వతంగా చీకటి తెరపడిపోయింది. అప్పటికే నెలతప్పిన తను అన్నపంచన చేరక తప్పలేదు. తన పొలం, తన భర్త పొలం తిరిగి అన్న చేతికే చిక్కాయి. వదినగారి దెప్పి పొడుపులతో, అన్నగారి ఈసడింపులతో తన హృదయం ఏనాడో మొద్దుబారిపోయింది. మరో ఆరు నెలలకి శైలజ పుట్టింది. శైలజకి పదో నెలలో ఫిట్స్ వచ్చాయి. అలా పదో నెలలో ఫిట్స్ వచ్చేసరికి బతకదనుకున్నారు. కన్నతల్లిని ఎరగదు తను. తండ్రి ఊహ తెలిసే నాటికే పోయాడు. కట్టుకున్న భర్త మూడు నెలలు మరిపించి కన్నుమూశాడు. ఇప్పుడు ఈ చిన్నారి వెలుగులు కూడా తీసేసుకుంటాడా ఆ భగవంతుడు? తను సహించలేక పట్నం నుంచి వచ్చిన ఇంగ్లీష్ డాక్టర్కు చూపించమని అన్నగారిని ప్రాధేయపడింది. పట్టించుకోలేదతను. ఆ ముదనష్టపది తండ్రి ఆయుష్ పోసుకుని మరీ పుట్టింది, దానికేం కాదులే అని ఈసడించి కండువా జాడించుకుంటూ మరీ వెళ్ళిపోయాడతడు. తను మరి భరించలేకపోయింది. కనకమ్మ కాళ్లా వేళ్లా పడి పది రూపాయలు తీసుకుని బిడ్డను భుజాన వేసుకుని జానకిని తోడు తీసుకుని ఆసుపత్రికి పరిగెత్తింది. అప్పుడే తనకి డాక్టర్ రాజు పరిచయమయ్యాడు. రాజు బిడ్డని పరీక్ష చేశాడు. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయమని, పరిస్థితి ప్రమాదకరంగా ఉందని చెప్పాడాయన.
వెంటనే జానకిని ఇంటికి పంపించేసి బిడ్డతో పాటు హాస్పిటల్లో మూడు రోజులు ఉండిపోయింది. ఆ మూడు రోజుల్లో డాక్టర్ మంచితనాన్ని గ్రహించగలిగింది తను. అతను తన దగ్గర నయా పైసా తీసుకోకపోగా తన బిడ్డని ఎంతో జాగ్రత్తగా కనిపెట్టి ఖరీదైన మందులు వాడాడు. చచ్చిపోతుందనుకున్న తన శైలజ అతని వైద్యంతో తిప్పుకుంది. అతనికి చేతులు జోడించి బిడ్డని తీసుకుని ఇంటికొచ్చింది. పది రోజుల తరువాత చెరువుగట్టు మీద నిలబడి తన వైపే చూస్తున్న అతన్ని చూస్తే అదోలా అయ్యింది జానకికి. తనకి అడుగులు తడబడ్డాయి. మీరా అంది. తను మీకోసమే అన్నాడు నవ్వుతూ. ఆ కళ్ళు చిలిపిగా నవ్వినట్టు అనిపించింది తనకి. తన గుండె దడదడలాడింది. చేతిలోని నిండు నీళ్ల బిందె జారిపోబోయింది. గబుక్కును పట్టుకున్నాడతను. అదేంటలా అయిపోతున్నారు? పాప గురించి అడగాలని వచ్చాను నేను. మీరు కనీసం ఒక్కసారన్నా వచ్చి చెప్పలేదుగా అన్నాడతను బిందెని తన నడుం మీద సరిగ్గా ఉంచుతూ. సరిగ్గా ఆ దృశ్యం చెరువుగట్టున నీళ్లకొచ్చిన కొందరు ఆడవాళ్ల దృష్టిని దాటిపోలేదని తనకు తెలీదు. వాళ్ల కనుబొమ్మలు చూడరాంది చూసినట్టు పైకి లేచాయన్న విషయం తను గమనించలేదు. తను తడబడుతూ ఇంటివైపు అడుగులేసింది. కానీ ఆ రాత్రి నిద్రపట్లక దొర్లుతున్న తన ఆలోచనల నిండా అతను జొరపడ్డానికి ప్రయత్నించాడు. అతని గురించి ఆలోచించడం కూడా మహాపాపమని తల విదిలించుకుని కళ్ళు మూసుకుంది తను. మర్నాటి నుండి తన ప్రమేయం లేకుండానే అతనెక్కడైనా కనిపిస్తే బావుండునని తన కళ్ళు అతని కోసం వెతుకులాట ప్రారంభించాయి. అతన్ని చూడ్డానికి ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళాలనిపించేది. అంతలోనే ఏదో భయం ఆవరించి ఆ ఆలోచనని అదిమిపెట్టేది తన హృదయంలోనే. వారం రోజుల తర్వాత మళ్ళీ చెరువుగట్టు దగ్గరే కనిపించాడు తనకి. దూరంగా ఉన్న పొగడ చెట్టు కింద అతనిని చూడగానే తన హృదయం గోదావరిలా ఉప్పొంగిపోయింది. బావున్నారా అంటూ పలకరించేసింది తను. అతను నవ్వి, నువ్వు బావున్నావా అన్నాడు. తను చాలా రోజులకి తీయగా ఆత్మీయంగా నవ్వింది. భర్త పోయాక తను అలా మనస్ఫూర్తిగా నవ్వడం అదే మొదటిసారి. ఇద్దరూ అలా అకారణంగా నవ్వుకోవడం ఆ గట్టున ఉన్న వాళ్ళ హృదయాన్ని మండించేస్తున్నాయనే సంగతి తనకి గాని అతనికి గాని తెలియదు. మరో పది రోజుల తరువాత శైలును డాక్టర్కు చూపించడానికి హాస్పిటల్కి వెళ్ళింది తను. శైలుని పరీక్ష చేస్తూనే మెల్లగా అడిగాడతను, ఎన్నాళ్ళీ ఒంటరి జీవితం గడుపుతారు అని. తను తలదించుకుంది. అతడు శైలుని తనకు అందిస్తూ అన్నాడు, మిమ్మల్ని కించపరచాలని అడగడం లేదు. మూడు నెలల కాపురం వల్ల మీ జీవితమంతా ఇలా ఒంటరితనంతో బ్రతకడం కన్నా వేరే నరకం మరొకటి ఉండదు.
మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనగానే తనకి ఒళ్ళంతా చెమటలు పోసేశాయి. ఏ సంగతి చెప్పకుండానే కంగారుగా శైలునెత్తుకుని ఇంటికొచ్చేసింది. ఇంటికొచ్చాక కూడా గుండెదడ తగ్గలేదు తనకి. తను వచ్చేసరికి హాల్లో వదినగారితో పాటు హనుమాన్లు పెళ్ళాం ఆదిలక్ష్మి, పార్థసారథి పెళ్ళాం పార్వతవర్ధిని చెవులు కొరుకుతున్నారు. వాళ్ళ ముగ్గురూ తనని అదోలా చూసేసరికి భయం వేసింది తనకి. ఎక్కడ్నుంచి అంది వదిన ఆరాగా. పాపని ఆసుపత్రిలో చూపించొస్తున్నాను అంది తను. దానికేం మాయరోగం వచ్చిందని? ఆ వంకతో ఆ కుర్ర డాక్టర్ గాడితో సరసాలాడ్డానికా? వదినగారి హూంకరింపుకి తన గుండె జారి కింద పడిపోయినట్లయింది. ఆమె వైపు నిస్సహాయంగా చూసింది. అదే మంచి పని వదినా, ఆ చెరువుగట్టు మీద సరసాలు అందరూ చూసి నవ్విపోకుండా అంది రాగం తీస్తూ ఆదిలక్ష్మి. నేను నేను ఏ పాపం ఎరగనుదినా అంది తను కన్నీళ్లతో. ఆ సంగతి నిప్పు మీద ఉప్పులా ఎగిరిపడుతున్న మీ అన్నగారికి చెప్పమ్మా. బయటికెళ్తే నలుగురు అనే మాటలు వినలేక అవమానంతో బోనులో పులిలా గదిలో పచారులు చేస్తున్నారు అంది వదినగారు నిష్ఠూరంగా. చెప్పు, ఈరోజు మీ ఇద్దరి ప్రాణాలు తీసి నేను చస్తాను. వాడికి నీకు ఎన్నాళ్ల నుంచి సాగుతుంది రంకు అంటూ అన్నగారు బయటకొచ్చేసరికి నిలువెల్లా వణికిపోయింది తను. నాకే పాపం తెలియదన్నయ్యా అంటూ బావురుమంది. ఈ నంగనాచి ఏడుపులకేం గాని నా పరువు గంగలో కలిపేశావు, బయట నన్ను తలెత్తుకోకుండా చేసేశావు అంటూ ఇంతెత్తున లేచాడు అన్నగారు. నేను నేను ఏ తప్పు చేయలేదన్నయ్యా. అతను అతను నాకిష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంతే అంది తన దుఃఖాన్ని అదిమి పెడుతూ. అవ్వా అంటూ నోరు నొక్కుకుంది వదినగారు. వెదవముండకి మళ్ళీ పెళ్ళా అంటూ దీర్ఘం తీసింది ఆదిలక్ష్మి. మా అమ్మ మొగుడు పోతే వీధి మొహం చూసెరగదు, అంతా పిదపకాలం పిదప బుద్ధులు అంటూ అరవై ఏళ్లకి ముండమోసిన తల్లిని తలుచుకుంటూ గర్వంగా చెప్పింది పర్వతవర్ధిని. వాళ్ల మాటలకి రెచ్చిపోయిన అన్నగారు తన మీద చెయ్యి చేసుకోబోయాడు. వదినగారు లేచి అడ్డుపడింది. చాలండి, ఇప్పటికే నలుగురికి చులకనైపోయాం. ఆ వెధవను పిలిపించి మళ్ళీ దీని జోలికి రావద్దని గడ్డి పెట్టండి అంటూ సలహా ఇచ్చింది ఆవిడ. ఆ మర్నాడు తన అన్నగారి కబురందుకొని అతని ఇంటికొచ్చాడు. బయట హాల్లో పంచాయతీకి అంతా సిద్ధపడ్డారు. నా చెల్లికి నీకు ఏంట్రా సంబంధం? అసలు ఎవరు నువ్వు? తన అన్న మోటుగా అడగడం తనకి వినిపిస్తూనే ఉంది. అతడు ఆ ప్రశ్నకు తెల్లబోయాడేమో. ఐదు నిమిషాల తర్వాత చెప్పాడు జవాబు, మానవతావాదిని అని. కథలు కబుర్లు చెప్పకు, దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటాననడం అబద్ధమా?
నిజమే, ఇప్పుడు మీ ముందు కూడా అదే మాట చెబుతున్నాను. మీరు అంగీకరిస్తే నేను ఆమెను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమే అన్నాడు అతను స్థిరంగా. అతని జవాబుకి తన గుండె కరిగి కన్నీళ్లే ప్రవహించింది. నీరసంగా లేచి కిటికీలోంచి చూసింది అతని వైపు. ఏంట్రా కూస్తున్నావు, దాన్ని లేవదీసుకుపోయి సరదా తీరాక వదిలేద్దాం అనుకున్నావా అంటూ కొట్టడానికి లేచిన అన్నగారిని గబుక్కున పట్టుకున్నాడు హనుమాన్లు. నీకీ ఊరు కొత్త అనుకుంటానబ్బాయి, వాళ్ళ కుటుంబం సంగతి తెలియక తొందరపడుతున్నావు. మారుమను అంటే మారణ హోమమే వాళ్ళ ఇళ్లల్లో అన్నాడు హనుమాన్లు. అతని ముఖం అవమానంతో ఎర్రబడడం తాను చూడగలిగింది. మీరెందుకింతగా బాధపడిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. నిజంగా ఆలోచిస్తే మీకందరికీ హృదయాలు లేవు. ఉంటే మూడు నెలల కాపురానికే నూరేళ్లు ఆమెను మూడులా బ్రతకమని శపించేవారు కాదు. సహృదయంతో ఆమె మెడలో తాళి కట్టాలనుకున్న నన్ను ఇలా అవమానించేవారు కాదు అన్నాడు రోషంగా. ఏంట్రా మాకు హృదయాలే లేవని లెక్చర్లు ఇస్తున్నావు? నా చెల్లెలతో పెళ్లి కాదు కదా, దాన్ని చూడ్డానికి కూడా వీల్లేదు. అలా చేస్తే నీకీ భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే, మర్యాదగా పో అంటూ రంకెలేస్తున్న అన్నగారిని చూసి అతను తొణకలేదు. ఆ మాట చెప్పడానికి మీరెవరు? అన్నపూర్ణని చెప్పమనండి అన్నాడు ధీమాగా. నా చెల్లెలు చెప్పాలంట్రా నీకు? మాటలతో బుద్ధి రాదు అంటూ మళ్ళీ పైకి లేచాడు తన అన్నగారు. మళ్ళీ పట్టుకున్నాడు హనుమాన్లు. పోనీ అమ్మాయితోనే ఆ మాట చెప్పించు, చెప్పుతో కొట్టినట్లుంటుంది అన్నాడు పార్థసారథి. ఆ మాట విని తన గుండె గడగడలాడింది. తన అన్నగారు గుమ్మంలో నిలబడ్డ వదిన వైపు చూశాడు. ఆమె అర్థమైంది అన్నట్టు తల పంకించి లోపలికొచ్చింది. అతను నిన్నేదో అడుగుతాడటరా అంది తన చెయ్యి పట్టుకొని. తను బలి పశువులా వదినగారిని అనుసరించింది. అన్నపూర్ణ అన్నారతడు ఎంతో ఆత్మీయంగా. తను తలెత్తి చూసింది అతని వైపు. అతని ముఖంలో తన పట్ల ఎంతో విశ్వాసం, ప్రేమ కనిపించాయి తనకి. నా మీద నమ్మకం ఉంటే ఈ క్షణం బయటకొచ్చేయి అన్నాడతను. తను అన్నగారి వైపు చూసింది. అతని కళ్ళల్లో భయం, కోపం, అసహాయత మిళితమై ఉన్నాయి. తను మెల్లిగా రాజువైపు అడుగులేసింది. తన మనసుకు విరుద్ధంగా రాజుని చెంప మీద లాగి లెంపకాయ కొట్టి గిర్రున వెనక్కి తిరిగి ఇంట్లోకి పరిగెత్తి మంచం మీద వాలి బోరున ఏడ్చింది. శబాష్ అంటూ మెచ్చుకున్నాడు హనుమాన్లు. నోరు విప్పకుండా జవాబు చెప్పింది అన్నాడు పార్థసారథి. అది నా చెల్లెలు అన్నాడు గర్వంగా రాఘవ. ఇక వెళ్ళిరా నాయనా, తెలిసిందిగా మా కుటుంబం అంటే ఏమిటో అంటూ వదినగారు వెటకారం చేసింది. అతను వెళ్ళిపోతున్నట్టుగా అడుగుల చప్పుడు తన కళ్ళంబడి అశ్రుధారా ముత్యాల సరాల్లా జారిపోయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తనకు ఏడుపే మిగిలింది. రాజుని పోగొట్టుకున్నందుకు తను కుమిలిపోని క్షణం లేదు.
తిరిగి తన దీనస్థితే తన కన్న కూతురుకు కూడా పట్టింది. అన్నపూర్ణ ఆలోచనల నుంచి బయటపడి నీళ్ల బిందెతో ఇంటివైపు అడుగులేసింది. సాయంత్రం శైలజ తల్లి అందించిన కాగితాన్ని విసురుగా విసిరేసింది. అన్నపూర్ణమ్మ నిర్లిప్తంగా నిలబడి చూసింది కూతురు వైపు. అమ్మా అంటూ బావురుమనేడ్చింది శైలజ. అన్నపూర్ణమ్మ కూతురు తలపైన చేత్తో మృదువుగా నిమిరింది. ఈ కాగితాల మీద సంతకం పెట్టే కన్నా ఇద్దరం కలిసి ఇంత విషం మింగి చచ్చిపోదాం. మామయ్యకి అంతా అప్పజెప్పి మనసు చంపుకుని ఈ కొంపలో ఊడికం చేసే కన్నా అదే నయ్యం అంది శైలజ ఆవేశంగా. అనిరుద్ధ మీద నీకు నమ్మకం ఉందా? అన్నపూర్ణ కూతురి కళ్ళలోకి నిశితంగా చూస్తూ అడిగింది. నా పెళ్లి జరిగి మూడేళ్లైనా అతను పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడంతో అతనికి నా పట్ల ఉన్న ప్రేమ అర్థం కావడం లేదా అమ్మా? ఆ రోజు చస్తే బావని పెళ్లి చేసుకోలేనని ఏడ్చినా నా మాట వినకుండా మామయ్య చంపేస్తాడని నా మెడలు వంచి నాకీ పెళ్లి చేశావు. అనిరుద్ మరో కులం వాడని భయపడ్డావు. సమాజానికి మామయ్యకి వణికిపోతూ ఆస్తంతా అతని చేతిలో పెట్టి కిక్కురు మనకుండా అతను పెట్టిన బాధలన్నింటినీ భరించావు. మామయ్య నన్ను నా మీద ప్రేమతో తన కోడల్ని చేసుకోలేదన్న సంగతి నీకు తెలుసు. విమానాలు నడిపే అతని జీవితం ఏ క్షణం అంతమవుతుందోనన్న భయంతో ఎవ్వరూ అతనికి పిల్లనివ్వకపోతే నా మీద కన్నేశాడు. ఈ దెబ్బతో మన పొలం కూడా పర్మనెంట్గా వాళ్ళ చేతికి చిక్కిపోతుందని తెలుసు. ఈ రోజు ఇంత జరిగినా అనిరుద్ నా మీద మునుపటి ప్రేమతోనే ఉన్నాడు. నన్ను తప్ప మరో వ్యక్తిని జీవితంలోకి ఆహ్వానించననే మొండు పట్టుదలతోనే ఉన్నాడు అంటూ ఆగింది శైలజ. ఈ విషయాలన్నీ నాకు తెలుసమ్మా అంది అన్నపూర్ణ చాలా నిదానంగా. శైలజ తల్లివైపు ఆశ్చర్యంగా చూసింది. తెలిసి కూడా నన్ను ఆ ఉరికంబం ఎక్కించడానికే సిద్ధపడుతున్నారు అంది బాధగా. నీకు తెలియదు, మీ మామయ్య నక్క కన్నా హీనం. తను అనుకున్నది జరగకపోతే నీ బ్రతుకునే బలి చేస్తాడు. అది నేను కన్నతల్లిగా భరించలేను అంది అన్నపూర్ణ బాధగా. శైలజ తలదించుకొని ఏడ్చింది చాలాసేపు. సరే నీ ఇష్టం, కానీ నీకు తెలియంది ఒకటుందమ్మా. సిగ్గు విడిచి చెప్తున్నందుకు క్షమించు. బావతో పెళ్ళయ్యి మూడు సంవత్సరాలైనా నేను అతనితో కలిసి కాపురం చేసింది కొన్ని రోజులు మాత్రమే. అది ఇష్టం లేని కాపురం. ఆ జీవితమే నీకు చాలు అని తల్లిగా నువ్వు శాసిస్తే కాదనేదేముంది, అంతే అంది తన దుఃఖాన్ని అదిమిపెడుతూ. శైలజ వేసిన ఆఖరు అస్త్రానికి విలవిల్లాడింది అన్నపూర్ణ తల్లి హృదయం. శైలజ ఆవేశంగా సంతకాలు పెట్టబోతున్న ఆ కాగితాల్ని లాక్కుని కూతురి కళ్ళు తుడిచింది అన్నపూర్ణ. తల్లి చర్యలకి ఆశ్చర్యపడి చూసింది శైలజ.
అన్నపూర్ణ ఆ కాగితాన్ని గబగబా పరుపు కింద పెట్టి వంటగదిలోకెళ్ళి మంచినీళ్ల బిందె తీసుకుని చెరువు వైపు వెళుతూ ఉంటే, ఈవేళ్లప్పుడు నీళ్ళేమిటి, పొద్దుటే తెచ్చావుగా అంది కనకమ్మ సాగదీస్తూ. ఏదో పురుగు పడిందొదినా అంటూ అన్నపూర్ణ చకచకా బయటకు నడిచింది. సూర్యోదయం కాకముందే హనుమాన్లు, పార్థసారథి వచ్చి హాల్లో బెంచి మీద కూర్చున్నారు. ఏం జరిగింది అడిగాడు పార్థసారథి ఆతురతగా. ఏది, ఇంకా మీరందరూ వచ్చాక అడుగుదామని ఊరుకున్నాను అన్నాడు రాఘవరావు వాలు కుర్చీలో నడుం వాలుస్తూ. త్వరగా తేల్చు మరి, సంతకాలు పెట్టడానికి ఎన్నాళ్ళు కావాలి అంటూ తొందర పెట్టాడు హనుమాన్లు. అన్నపూర్ణ అంటూ కేక పెట్టాడు రాఘవరావు లోపలికి తొంగి చూస్తూ. వంటగది గుమ్మంలో కూర్చుని వంకాయలు తరుగుతున్న అన్నపూర్ణ తల తిప్పలేదు. అన్నగారి పిలుపు విని కూడా తొణక్కుండా కూర్చున్న ఆడపడుచుని చూస్తే ఆశ్చర్యమేసింది కనకమ్మకి. నిన్నే మీ అన్నయ్య పిలుస్తున్నారు, వినబడలేదా అంది నవ్వడానికి ప్రయత్నిస్తూ వదిన. ఎలాగోలా తమ పని జరిపించుకోవడమే ఆమె ధ్యేయం. వినబడింది అంది తల ఎత్తకుండానే అన్నపూర్ణ మరో వంకాయ తరిగి నీళ్లల్లో వేస్తూ. కనకమ్మకి లాగి లెంపకాయ కొట్టాలనిపించింది. పలకవేం మరి, అవతల పెద్ద మనుషులు నీకోసం నిలబడి ఉన్నారాయే అంది గొంతులోకి ఎక్కడలేని మార్దవాన్ని అరువు తెచ్చుకుంటూ. అన్నపూర్ణ తల తిప్పి వదినగారి వైపోసారి చూసి చేతిలోని వంకాయని నీళ్లల్లో పడేసి కొంగుకి చేతులు తుడుచుకుంటూ వసారాలోకొచ్చింది. చెల్లెలి వైఖరి చూస్తే రాఘవరావుకి అదోలా అనిపించింది. అయినా దాన్ని కనపడనీయకుండా పనిలో ఉన్నావేంటమ్మా అంటూ ప్రేమగా పలకరించాడు. హేళనతో కూడిన చిరునవ్వు ఒకటి అన్నపూర్ణ పెదాలపైకొచ్చి లీలగా తేలిపోయింది. ఏంటి అంది పొడిగా. విషయమంతా తెలిసి కూడా అలా అడుగుతున్న చెల్లెల్ని చూసి ఆశ్చర్యపోయి చూడ్డం అతని వంతయింది. శైలజ సంతకాలు పెట్టిందా అన్నాడు ఎలాగో. పెట్టింది. అన్నపూర్ణ జవాబుకి ఎగిరినంత పనిచేశాడు రాఘవరావు. మరి ఇంత చల్లటి కబురు ఇంత నిదానంగా చెబుతావేంటమ్మా అన్నాడు పార్థసారథి ఎంతగానో సరదా పడిపోతూ. అన్నపూర్ణమ్మ నిండుకుండా అంటూ మెచ్చుకున్నాడు హనుమాన్లు. ఈ సందడి విని గుమ్మందాకా వచ్చేసి నిలబడింది కనకమ్మ సంతోషంగా. అది నా చెల్లెలు, డబడబలాడకుండా పనిచేయడం దానికి తెలుసు. ఇంటి పరువు కోసం ప్రాణం ఇవ్వడం దానికిప్పుడు కొత్త కాదు అన్నాడు రాఘవరావు గర్వంగా. అన్నపూర్ణ తలెత్తి అన్నగారి వైపు చూసి నవ్వింది. ఆ నవ్వుతో కొండంత బలం వచ్చేసింది రాఘవరావుకి. తొందరగా ఆ కాగితాలు పట్టుకురా, వాటిని మళ్ళీ పైకి పంపాలి.
చాలా పనులున్నాయి నాకు అనగానే అన్నపూర్ణ ఆ పని నిన్ననే చేసేశాను అంది తాపీగా. ఆ అంటూ అదిరిపోయాడు రాఘవరావు. అన్నపూర్ణ ఏమాత్రం తొణకలేదు. అవును, శైలజకి నీ కొడుకు భార్యగా వైధవ్యం భరించడంతో పాటు అతనికి సంబంధించిన మిగతా హక్కులు కూడా సంక్రమించాయి. అతనికి రావలసినవన్నీ గవర్నమెంట్ ఆమెకే అప్పచెప్తుంది, మధ్యలో మనమెందుకు? అందుచేతే వాటిని నిన్న నేను పోస్ట్ చేసేశాను అంది. రాఘవరావు అదిరిపోయాడు. నీకెంత ధైర్యం వచ్చిందే అన్నాడు కోపంతో వణికిపోతూ. అన్నపూర్ణ పేలవంగా నవ్వింది. ఈ ధైర్యమే పాతికేళ్ల నాడు నాకొచ్చుంటే నా జీవితం మరోలా ఉండుండేది. నా పొలం, నా భర్త పొలం నీ చేతిలో చిక్కేది కాదు. నేను బ్రతుకంతా నీ కొంపలో ఊడిగం చేసి ఉండేదాన్ని కాదు. నా కూతురికి ఇష్టం లేని పెళ్ళి, ఈ వైధవ్యము తప్పిపోయి ఉండేవి అంది చీత్కారంగా అన్నగారి వైపు చూస్తూ. చెల్లెలి మాటలతో రెచ్చిపోయాడు రాఘవరావు. అతని ముఖం కోపంతో చెక్కేసిన కందదుంపలా ఎర్రబడిపోయింది. ఓహో, చాలా దూరం వచ్చిందన్నమాట సంగతి. ఇల్లలగ్గానే పండగ కాదు. అసలు తల్లి కూతుళ్ళు ఈ గడప ఎలా దాటతారో అది నేను చూస్తాను అంటూ రెచ్చిపోయాడు. అన్నపూర్ణ నిరసనగా నవ్వింది. అవన్నీ సిద్ధం చేసుకునే ఉన్నానన్నయ్య. కాసేపట్లో అనిరుద్ధ్ వస్తాడు. శైలజ పెళ్ళి అతనితో జరిగి తీరుతుంది. కానీ ఇప్పుడు కాదు. నీ కొడుకు చేత తాళి కట్టించుకుని విధవైనందుకు రావలసినవన్నీ రాబట్టుకున్నాకే అంది. రాఘవరావు కళ్ళు బయటకొచ్చేటట్టు కళ్ళురిమాడు. నంగనాచిలా ఉండే నువ్వు ఎంతకి తెగించావే? దానికి మళ్ళీ పెళ్లి చేసి ఇంటి గౌరవం తీస్తావా? గౌరవం, పరువు, జీవితమంతా అడవి కాచిన వెన్నెల చేస్తే, బ్రతుకంతా కన్నీటిమయం చేస్తే, చివరికెప్పుడో దెప్పి పొడుపుల మధ్య మీరిచ్చే బిరుదు కోసం నా కూతురు ఎదురు చూసే స్థితిలో లేదన్నయ్యా. ఆ రోజు సరిగ్గా పాతికేళ్ల క్రితం నేను సమాజాన్ని చూసి జడిసో, మంచి పేరు సంపాదించుకోవాలన్న తపనతోనూ దేవుడిలా నన్ను కోరిన వ్యక్తిని తోసిపుచ్చి నీ కొంపలో ఊడిగం చేస్తూ ఒంటరి బ్రతుకు గడిపేశాను. బాధ కలిగినప్పుడు ఊరడించే తోడులేక నేనేం పోగొట్టుకున్నానో అర్థమయ్యి మూగగా రోదించడం మినహా మరేమీ చేయలేకపోయాను. కేవలం మూడు నెలల కాపురంతోనే నన్ను సరిపెట్టుకోమని ఈ రోజు వరకు ప్రత్యేకమైన పడక గదిలో మీరు సరాగాలాడుతూ ఈ రోజున నా కూతుర్ని కూడా నాలాగే మగ్గిపొమ్మని శాసిస్తున్నారు. కానీ అది ఇప్పుడు జరగదు. అది నా కూతురు, దాన్ని శాసించడానికి మీకెలాంటి అధికారం కానీ హక్కు కానీ లేదు అంటూ ఆవేశంతో అరిచింది అన్నపూర్ణ. అవ్వా, ఎంతకు తెగించింది అంటూ నోటికి గుడ్డ అడ్డం పెట్టుకుంది కనకమ్మ. నిజమే, కొడుకు పోయినందుకు బాధపడ్డం మానేసి శవం మీద డబ్బులేరుకునే మీకు నాది తెగింపుగానే ఉంటుంది. అమ్మా శైలు, నువ్వింక బయటికి రా అంటూ పిలిచింది అన్నపూర్ణ. ఒక చిన్న సూట్ కేసు తీసుకొని బయటకొచ్చింది శైలజ.
రాఘవరావు ఉగ్రుడై నిలబడిపోయాడు. మీరెలా గడప దాటతారో చూస్తాను అన్నాడు ఆవేశంగా. అతనితో పాటు హనుమాన్లు, పార్థసారథి కూడా లేచి నిలబడ్డారు. సరిగ్గా అప్పుడే లోపలికొచ్చాడు అనిరుద్. మీరనవసరంగా ఆవేశపడిపోకండి, దానివల్ల జైలుకు పోవడం తప్ప ప్రయోజనం ఉండదు అంటూ శైలు చేతిలోని సూట్కేస్ అందిపుచ్చుకున్నాడు అనిరుద్. ఏం బెదిరిస్తున్నావా అంటూ అతని మెడ మీద చెయ్యేశాడు రాఘవ. అన్నయ్య, ఆ చెయ్యి దించు. ఇలాంటిది జరుగుతుందని తెలిసే నేను ముందు జాగ్రత్తగా నిన్ననే పోలీస్ రిపోర్ట్ ఇచ్చొచ్చాను. వాళ్ళు బయట నిలబడున్నారు అంది అన్నపూర్ణమ్మ కటువుగా. రాఘవరావు చెయ్యి కిందకి వాలిపోయింది. వంద జలగలు ఒక్కసారి అతని ముఖం మీద పడి రక్తం పీల్చేసినట్టుగా పాలిపోయింది అతని ముఖం. అన్నపూర్ణ ధీమాగా నడుస్తుంది. కూతురికి పక్కగా, కాబోయే అల్లుడికి వెనకగా. ఆ ముఖంలో చెప్పలేని కాంతి. కడుపు తీపి ఎంతటి ధైర్యాన్నిస్తుందో ఆ క్షణంలోనే అర్థమైంది ఆమెకి. అంతకాలం చీకటిలో మగ్గిపోయి చీకటిలోనే తను బ్రతికినా తన బిడ్డ భవిష్యత్తు చీకటిలో మగ్గిపోకూడదని ఆ తల్లి తీసుకున్న నిర్ణయం ఆ బిడ్డకి వెలుగునివ్వబోతుంది. అప్పుడే తూర్పున సూర్యోదయం అయ్యింది. ఇదండి ఈరోజు కథ. అన్నపూర్ణ గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.